హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం హైదరాబాద్ చరిత్రలో ఒక విలువైన ఆభరణం గురించి తెలుసుకోబోతున్నాం. అదే నిజాం మ్యూజియం, purani haveli. నిజాం కాలం వైభవం, రాజశైలి జీవితం ఎలా ఉండేదో చూపించే ఒక జీవంత సాక్ష్యం ఈ museum. History and background. Purani Haveli అనేది పద్దెనిమిదవ శతాబ్దంలో నిర్మించబడింది. ఇది హైదరాబాద్ యొక్క రెండవ నిజాం, నిజాం అలీ ఖాన్ నివాసంగా ఉండేది. తర్వాత కాలంలో ఇది నిజాం మ్యూజియంగా మారి నిజాం వంశానికి చెందిన అమూల్యమైన వస్తువులను ప్రజలకు చూపిస్తోంది. ఆర్కిటెక్చర్. purani haveli నిర్మాణం పూర్తిగా యూరోపియన్ మరియు ఇండో ఇస్లామిక్ శైలుల మేళవింపు. పెద్ద ప్రాంగణాలు, పొడవైన హాల్స్, చెక్క తలుపులు, కళాత్మక స్తంభాలు అన్నీ అప్పటి రాజవంశ వైభవాన్ని ప్రతిబింబిస్తాయి. ఇక్కడ అడుగు పెడితే కాలయంత్రంలో వెనక్కి వెళ్ళినట్టే అనిపిస్తుంది. Main attractions in Nizam Museum. ఈ మ్యూజియంలో మనం చూడగలిగే ముఖ్యమైన వస్తువులు: నిజాం ధరించిన బంగారు, వెండి దుస్తులు, రాజకుటుంబానికి చెందిన విలువైన ఆభరణాలు, పురాతన కార్లు, గుర్రపు బండ్లు, నిజాం ఉపయోగించిన ఫర్నిచర్, ఆయుధాలు, ప్రపంచ ప్రసిద్ధి పొందిన బంగారు టిఫిన్ బాక్స్, వెండి కాఫీ కప్పులు, గాజు కళాఖండాలు. ప్రతి వస్తువు ఒక కథ చెబుతుంది. ఒక రాజ్యం ఎలా జీవించిందో వివరంగా చూపిస్తుంది. Cultural importance. Nizam museum కేవలం ఒక పర్యాటక స్థలం మాత్రమే కాదు, ఇది హైదరాబాద్ సంస్కృతి, చరిత్ర, వారసత్వానికి నిలువెత్తు నిదర్శనం. ఈ మ్యూజియం ద్వారా మనం తెలుసుకోవచ్చు నిజాం పాలనలో ప్రజల జీవన విధానం, అప్పటి సంపద, కళ, సాంకేతిక పరిజ్ఞానం, హైదరాబాద్ ఎలా నవాబుల నగరంగా మారిందో. Why you must visit. మీరు హైదరాబాద్కి వస్తే చార్మినార్, గోల్కొండ ఫోర్ట్తో పాటు నిజాం మ్యూజియం తప్పక చూడాల్సిన ప్రదేశం. ఇది చరిత్రను చదవడం కాదు, చరిత్రను ప్రత్యక్షంగా అనుభవించడం. కన్క్లూజన్. నిజాం మ్యూజియం మనకొక విషయం చెబుతోంది. మన గతాన్ని తెలుసుకుంటేనే మన వారసత్వం విలువ తెలుస్తుంది. హైదరాబాద్ గర్వంగా చెప్పుకునే ఈ చారిత్రక సంపదను మనమంతా గౌరవించాలి, సంరక్షించాలి. ఎండింగ్ లైన్. వీడియో నచ్చితే లైక్ చేయండి. హైదరాబాద్ హెరిటేజ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని చారిత్రక ప్రదేశాల కథల కోసం మా ఛానల్ను ఫాలో అవ్వండి.